ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా శుక్రవారం జాతీయ సమైక్యత 2K రన్లో వనపర్తి జిల్లాలో కలెక్టర్ ఆదర్శ్ సురభి, ఎస్పీ గిరిధర్ రావుల ఐపీఎస్, కలెక్టర్ ఆఫీస్ సిబ్బంది, ఉద్యోగులు, క్రీడాకారులు, పోలీస్ శాఖ సిబ్బంది, విద్యార్థులు తదితరులందరూ పాల్గొన్నారు.
మరియు వాకర్స్ క్లబ్ వారికి మరియు ప్రియతమ విద్యార్థిని విద్యార్థులకు అందరికీ అభినందనలు, శుభాభినందనలు. హ్యాపీగా ఉంది కదా? ఒకసారి చేతులెత్తండి అందరూ హ్యాపీగా ఉన్నవాళ్ళు. మనము పరిగెత్తే ముందు అనిపిస్తుంది అబ్బా పరిగెత్తుదామని, కానీ గెలిచిన తర్వాత చాలా ఉల్లాసంగా అనిపిస్తుంది. మనకు ఎక్సర్సైజ్ అంటే పొద్దున వ్యాయామం చేసిన తర్వాత సాయంత్రం ఎక్కువ కాలం వరకు, ఎక్కువ సమయం వరకు యాక్టివ్గా ఉండే అవకాశం ఉంటుంది. ఈరోజు 150వ మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జన్మదినం సందర్భంగా మనమందరం రన్ ఫర్ యూనిటీలో పాల్గొన్నందుకు అందరికీ సంతోషం, శుభాభినందనలు తెలియజేస్తున్నా. అందరూ బాగా పాల్గొన్నారు, అందరికీ అభినందనలు. మన వనపర్తి పోలీసు అందరూ కూడా జీవితాల్లో మంచిగా స్థిరపడాలని ఆశిస్తున్నాం, అభివృద్ధి చెందాలని ఆశిస్తున్నాం. అందరం కలిసికట్టుగా మన దేశం మంచి ప్రభుత్వాధికారులు ఉన్నారు, ఏ అవసరం వచ్చినా మా దగ్గరికి రావాలి, మా అవసరాలు మా సేవలు మీరు అందుకోవాలి, ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన
మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ చాలామంది మా ఆఫీసర్స్ 30 ఇయర్స్ పైన వాళ్ళు అక్కడ స్టార్ట్ అయ్యి డైరెక్ట్ ఇక్కడికి వచ్చేసారు, అది కూడా బై వాక్. సో చాలామంది డాక్టర్స్ కూడా ఉన్నారు. 30 ఇయర్స్ తర్వాత అసలు ఒక్కసారి కూడా పరిగెత్తారంట చాలామంది. సో దయచేసి కొద్దిగా మన రొటీన్లో కూడా మనం ఏదో ఒక ఎక్సర్సైజ్ ఇన్కార్పొరేట్ చేసుకోవాలి. ఈరోజు యూనిటీ డే సందర్భంగా మీ అందరూ మిమ్మల్ని మోటివేషన్ తీసుకొని చాలామంది మా ఆఫీసర్స్ మేము కూడా మీకోసం పరిగెత్తాము. మీరు కూడా ఇదే స్పిరిట్ని కంటిన్యూ చేసుకొని ఎవ్రీడే ఏదో ఒక ఎక్సర్సైజ్, ఏదో ఒక స్పోర్ట్ మీరు ఖచ్చితంగా చేసుకోండి. ఇప్పుడు మీకు అది అర్థం కాదు, మీరంతా చాలా యంగ్గా ఉన్నారు. బట్ ఒక 10 ఇయర్స్ తర్వాత ఖచ్చితంగా ఎవరైతే ఎక్సర్సైజ్ చేస్తారో, ఎవరైతే చేయరో చాలా క్లియర్గా మీకు కనిపిస్తుంది, అర్థమవుతుంది. సో ఖచ్చితంగా మీ లైఫ్లో, మీ డైలీ వ్యాయామంలో ఖచ్చితంగా ఏదో ఒక ఎక్సర్సైజ్ ఇన్కార్పొరేట్ చేసుకోండి. అండ్ మరొకసారి మీ అందరికీ యూనిట్ డే శుభాకాంక్షలు అండి. రన్నింగ్.